Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు. మరి అపూర్వ ఇటు నక్షత్ర మరి పెద్ద గొయ్యే తవ్వుకున్నారా? ఆ గోతులో పడి నక్షత్ర మరి ఇరుక్కుపోయిందా? అకస్మాత్తుగా ప్రాణాలకు తెగించిన నక్షత్ర మరి గగన్ నక్షత్రని బ్రతికిచ్చాడా? అంతులేని ఆవేదనలో మరి ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోయిన అపూర్వ ఎంత కాదనుకున్నా తన సైట్లోకి వచ్చి ప్రాణత్యాగం చేయాలనుకున్న నక్షత్రని హాస్పిటల్లో గగన్ జాయిన్ చేశాడా? మరి శరత్చంద్ర ఏం చేయబోతున్నాడు అన్నది అప్కమింగ్ రివ్యూ. అలాగే మరి గగన్ భూమి మనసు అర్థం చేసుకుని భూమితో తన ఫ్రెండ్షిప్ని కొత్తగా ప్రారంభించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా అపూర్వ కూర్చుని తల పట్టుకుని కూర్చుంటుంది. ఇంకా అక్కడికి గోరింటాకు వస్తుంది. వచ్చి, ఏంటి అపూర్వ, ఏంటి తల పట్టుకుని కూర్చున్నావు? నీకు ఇంకా ఇప్పుడేం తెలుస్తుంది, ముందు ముందుంది మొసళ్ళ పండగ. ఎందుకంటే ఇప్పుడేం చూసావు, అది కేవలం దత్తత కోసం మాత్రమే ముందడుగు వేస్తోంది. దత్తత అయినాక మూడు చెరువులు నీరు తాగిపిస్తుంది. దాన్ని ఎలా కంట్రోల్ చేస్తావో నీ ఇష్టం. దాన్ని దత్తత తీసుకోకూడదు, అది ముందు నువ్వు ప్లాన్ చేసుకో. అదంటావు ఇదంటావు నన్ను అంటావు, ఇవన్నీ విషయాలు కాదు, ముందు అది ప్లాన్లో ఉండు అని చెప్పి అనగానే అపూర్వ వెంటనే పంతులు గారికి ఫోన్ చేస్తుంది. చేసి ఇంకా హలో అని చెప్పి అనగానే నమస్కారం అమ్మా అని చెప్పేసి అంటారు పంతులు గారు. చూడండి పంతులు గారు, మీకు కృష్ణప్రసాద్ గారు కలిసారా అని చెప్పి అడుగుతుంది. కలిసారమ్మా, ఆయన మీ ఇంట్లో భూమి అనే అమ్మాయిని మీరు దత్తత తీసుకుంటున్నారట కదా, దానికి దివ్యమైన ముహూర్తం పెట్టమన్నారు, మరి పెట్టారా అని చెప్పి అనగానే రాసిచ్చానమ్మా అన అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగా, అయితే మీరు ఒక పని చేయాలి. ఏం పనమ్మా అనగానే దత్తతకి ఆ కార్యక్రమ ముహూర్తాలు ఏమీ బాగాలేదని చెప్పాలి అని చెప్పి అనగానే, అదేంటమ్మా అలా ఎలా చెప్తాను, అయితే మీకు మీ అకౌంట్లో పాతిక వేల రూపాయలు పడతాయి, ఇప్పుడు చెప్తారా అని చెప్పి అడుగుతుంది. ఎంతమ్మా? పాతిక వేల? చెప్తానమ్మా, పాతిక వేలు ఊరికనే వస్తాయా? పెళ్లి చే దత్తత ముహూర్తంకి వచ్చినా కానీ ఇస్తానన్నది పదివేలే, ఇంకా నువ్వు పాతిక వేలు ఇస్తానన్నప్పుడు ఎందుకు చెప్పనమ్మా, ఊరికనే వస్తున్నాయి కదా చెప్తానమ్మా అని చెప్పేసి అనగానే సభాష్ పంతులు గారు ఇంకోసారి ఇలాంటివి పెట్టేటప్పుడు నన్ను కన్సల్ట్ చేసి పెట్టండి అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా ఉంటానమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. సభాష్ అపూర్వ, చాలా కరెక్ట్గా చేసావు. ఇప్పుడు చూడు ముహూర్తాలు లేవని చెప్పి కొంతకాలం వాయిదా వేసిన తర్వాత అప్పుడు నీ ప్లాన్ మొదలె మొదలుపెట్టి భూమిని ఇంటికి దూరం చేసేయచ్చు, ఎంతో కొంత సమయం నీకు ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇద్దరు మురిసిపోతూ ఉంటారు. కానీ జరిగేది వేరే ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ సైట్ దగ్గరికి వెళ్ళంగానే మరి తనకి కాల్ వస్తుంది. ఆ కాల్ సుధీర్ ఫోన్ చేస్తాడు, సారీ సుధాకర్ ఫోన్ చేస్తాడు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, అరే సుధాకర్ ఎప్పుడొచ్చావురా సిటీకి అని చెప్పేసి అనగానే, ఎప్పుడొచ్చానా, వచ్చింది కూడా ఫోర్ ఫైవ్ డేస్ అయిపోతుంది అని చెప్పేసి అంటాడు. మరి ఫ్రెండ్ ఉన్నాడని కలవాలని నీకు అనిపించలేదురా? ఎందుకు అనిపించదు, అందుకనే కదా బయలుదేరుతున్నాను. నువ్వు బయలుదేరే ముందు కూడా నాకు కాల్ చేయలేదు అనగానే, అదంతా మనం అక్కడికి వచ్చాక మాట్లాడుకుందాంరా, అయినా అప్పుడు ఎలా ఉండేవాడురా, ఇప్పుడు ఎంత బిజీగా మారిపోయావు, నిన్ను తలుచుకుంటేనే గ్రేట్గా అనిపిస్తుందిరా. అప్పుడు ఆ రోజుల్లో మనం టెన్త్ క్లాస్ చదివే రోజుల్లో అనగానే, అవునరా మనిద్దరం ఎంత బాగా చదువుకునేవాళ్ళం, ఎంత చదివినా నీకంటే ఒక్క మార్కు కూడా ఎప్పుడైనా ఎక్కువ రావాలనుకునేవాడిని, కానీ నీకు నాకు ట్వంటీ మార్క్స్ తేడా వచ్చేది. అప్పుడే నువ్వు టాలెంటెడ్ అని నాకు అర్థమైపోయింది. కానీ అకస్మాత్తుగా మీరు హైదరాబాద్ వచ్చేయటంతో నీకు నాకు చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. నేను కూడా అక్కడి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయాను కదా అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలకి గగన్, ఎనీహో నా సైట్ దగ్గరికి వచ్చేసి చాలా విషయాలు, అదేరా యాడ్ చూశాను, నువ్వు ప్రాజెక్ట్ మేనేజర్ కావాలని చెప్పి యాడ్ ఇచ్చావు, ఆ యాడ్ చూసి నేను కాంటాక్ట్ చేయడం బట్టి గగన్ గారు ఇంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని అర్థమైంది. అరే గారు గీరు పెడుతున్నావేంట్రా, చంపేస్తా అని చెప్పేసి అంటాడు గగన్. మరి ఏమని పిలవాలరా, ఏమని పిలవాలా, నన్ను ఏమని పిలిచేవాడురా అంతకుముందు? గగన్. మరి ఆ పేరు చక్కగా పిలిచేసేయి. సరే వచ్చేస్తున్నాను, వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పేసి అనగానే ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాడు గగన్.
అక్కడంతా మొత్తం చాలా పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది. తన కింద పనిచేసే వాళ్ళంతా ఆ పనిలో మొత్తం అంతా కూడా ఫుల్గా వర్క్ చేపిస్తూ ఉంటారు. ఇంతలోకి తన ఫ్రెండు రావడమే వచ్చేస్తాడు సుధాకర్. రావడం రావడంతోనే ఇంకా పై ఫ్లోర్కి వెళ్ళిపోతారు. ఇంకా పెద్ద చార్ట్ పెట్టుకుని ఆ ప్రాజెక్టు కోసం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు గగన్. ఇంకా గగన్కి అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు తనతో పాటున్న సుధాకర్ కూడా తనకు తెలిసిన ఐడియాలన్నీ కూడా మొత్తం చెప్పడంతో ఇంప్రెస్ అవుతాడు. ఇంప్రెస్ అయ్యి ఈ ప్రాజెక్ట్కి నిన్ను ప్రాజెక్ట్ మేనేజర్గా అపాయింట్ చేస్తున్నాను సుధాకర్ అని చెప్పి అనగానే వావ్ అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ నువ్వేమనుకుంటున్నావు, నా స్నేహితుడని చెప్పి నీకు జాబ్ ఇచ్చాను అనుకుంటున్నావు కదా, నో నో అని చెప్పేసి అంటాడు. నీ టాలెంట్కి మెచ్చి నీ వర్క్కి మెచ్చి నువ్వైతే ఈ వర్క్ని బాగా చేస్తావని చెప్పి నాకు అనిపించింది, అందుకే నీకు ఈ వర్క్ ఇస్తున్నాను. చాలా thanks రా నా మీద నమ్మకం పెట్టుకున్నందుకు. అయినా ఒకప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు నువ్వు నాకు చాలా హెల్ప్ చేసేవాడివి, ఇప్పుడు కూడా అదే హెల్ప్ కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి వాళ్ళిద్దరూ తన పాత రోజులు గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల చాలా రకాలుగా ఆలోచించుకుంటూ ఉంటుంది నక్షత్ర. అసలు బావ ఏమనుకుంటున్నాడు, బావ బావ కోసం నేను ఆలోచించడం తప్ప నా కోసం బావ ఆలోచించటం లేదు. మమ్మీ చెప్పింది, గోరింటాకు చెప్పింది, ఇవన్నీ కంపారిజన్ చేసుకుంటే నిజంగానే బావ నన్ను ప్రేమించటం లేదు, ఆ భూమిని ప్రేమిస్తున్నాడు. అసలు ఏంటి బావ నీ సమస్య? భూమి ఎక్కడ నేనెక్కడా? నన్ను ప్రేమించమంటే దాన్ని ప్రేమిస్తావా? ఇలా కాదు, నీ దగ్గరికి ఫోన్ చేయాలి అనుకుంటుంది. ఫోన్ చేస్తే సరిగ్గా మాట్లాడలేను, డైరెక్ట్గా సైట్ దగ్గరికి వెళ్తే ఎంతో కొంత మాట్లాడొచ్చు అని చెప్పేసి ఇంకా తను రెడీ అయ్యి బయటకు వస్తుంది. ఇంక వెంటనే అక్కడికి గోరింటాకు చూసి తొంగి తొంగి చూస్తుంది, ఎక్కడికి వెళ్తుంది ఇది అని చెప్పేసి అబ్జర్వ్ చేస్తుంది. ఇంకా కార్లో ఎలాగోలా బయలుదేరిపోయి వచ్చేస్తుంది నక్షత్ర. ఇంకా గోరింటాకు కళ్ళల్లో కంట్లో కనుమాయ చేసింది. కార్లో ఎక్కడికి వెళ్ళిందో అపూర్వకి చెప్పను కూడా చెప్పలేదు. అయినా వీళ్ళు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో వీళ్ళకే అర్థం కాదు అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా గోరింటాకు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి మనసులో ఎవరున్నారు, ఎవరినో ప్రేమిస్తున్నానని మామయ్యతో చెప్పింది. మరి గగనన్నయ్య ప్రేమిస్తున్నాను అంటే కాదని చెప్పేసింది. ఇంకా ఎవరుంటారు భూమి మనసులో? ఉంటే గింటే నేనే ఉంటాను. మరి త్వరలోనే మా ఇద్దరికే కదా పెళ్లి జరగాలి, జరుగుతుంది కూడా, ఎందుకంటే భూమి నన్ను ప్రేమిస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటూ తెగ కలలుగంటూ ఉంటాడు చెర్రీ. ఇంకా అలా భూమి తనతో మాట్లాడుతున్న విషయాలన్నీ కూడా చాలా చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తాడు చెర్రీ. కానీ భూమి తనని ప్రేమిస్తున్న విషయం తన దగ్గర ఎందుకు దాచాలి? తనకు కూడా చెప్పొచ్చు కదా, మామయ్యకి చెప్పినట్టే నాకు చెప్పొచ్చు కదా అని చెప్పి అనుకుంటాడు. వెళ్ళి అడిగేద్దామా భూమిని? భూమి, నీ మనసులో ఉన్నది మా అన్నయ్య కాదు, మరి నేనేనా అని చెప్పేసి అడిగేద్దామని చెప్పి ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు ఇంకా చెర్రీ. ఇంకా ఇదిలా ఉండగా మరి అపూర్వ ఏదో ఒకటి చేసి ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపాలనుకుంటున్న సందర్భంలో ఇంట్లో బిజీ బిజీగా ఉంటుంది. ఇంకా నక్షత్ర వెంటనే అక్కడికి వెళ్తుంది సైట్ దగ్గరికి. వెళ్ళి గగన్తో మాట్లాడాలని చెప్పేసి ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్తో మీటింగ్లో ఉన్న గగన్ పట్టించుకోకుండా ఇంకా సుధాకర్తోనే డిస్కస్ చేస్తూ ఉంటే, బావా నీతో మాట్లాడాలి బావా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇంకా అక్కడ ఉన్న తన ఫ్రెండ్ అర్థం చేసుకుని, అరే గగన్ మేము మళ్ళా వస్తాంరా, నువ్వు క్యారీ ఆన్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే గగన్ వెనక్కి తిరిగి, నక్షత్ర ఏంటి నీ ప్రాబ్లం? అసలు నువ్వు మా సైట్కి ఎందుకు వచ్చావు? నాతో ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నావు? నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నీ మనసులో ఏదున్నా తుడిచేసేయ్ అని చెప్పేసి అంటాడు. అదేంటి బావా అలా మాట్లాడతావు? నువ్వు నా బర్త్డేకి వచ్చావు కదా, నాకు కేక్ తినిపించావు కదా, అలాగే తర్వాత పిక్నిక్ వచ్చావు, నాతో సరదాగా గడిపావు కదా, మరి ఏమనుకోవాలి? నన్ను నువ్వు ప్రేమించావనుకోకూడదా అనగానే, ఏంటి నిన్ను నేను ప్రేమించానా? ఎప్పుడు చెప్పాను నీకు I love you చెప్పానా? చెప్పలేదు బావా, నువ్వు ఇష్టపడినట్టు నాకు అనిపిస్తుంది. అనిపిస్తుందా? అవునా, నాకు అలాగే అనిపిస్తుంది. అసలేంటి ఏంటి నక్షత్ర నీ సమస్య? నేను నీ కోసం రాలేదు, నువ్వున్న చోటే భూమి కూడా ఉంది. భూమి నువ్వు పిక్నిక్కి వచ్చారు, భూమి నువ్వు బర్త్డేలో ఉన్నారు, కానీ కేక్ తినిపించాను నేను భూమికి, నీకు కాదు. అర్థమైంది కదా? నేను ప్రేమించింది కూడా నిన్ను కాదు, భూమిని. ఇంకా ఇంకా ఏంటి ఇంత క్లారిటీగా నీకు చెప్పాను కదా, ఇంకా అర్థం చేసుకుని బయలుదేరు అనగానే, ఏంటి బావా ఆ భూమిని ప్రేమిస్తున్నావా? ఆ భూమి నక్లెస్ని విసిరికొట్టి నిన్ను అందరి మధ్య ఎంత అవమానపరిచింది, అదంతా మర్చిపోయావా? అయినా అందానికి అది నాకు సాటే కాదు, అలా అని చెప్పి ఆస్తి అంతస్తుకి జీరో. మరి ఏం చూసి బావా, ఏం చూసి నువ్వు అంత ఇష్టపడుతున్నావు? దానికి నాకు ఎంత తేడా ఉందో నువ్వే గమనించు, అలాంటి దాన్ని చేసుకుంటావా అని చెప్పేసి అడుగుతుంది. చూడు, నీకెన్ని రకాలుగా చెప్పినా అర్థం కాదు. అహంకారానికి, అణుకువకి, నీతికి, నిజాయితీకి, అబద్ధానికి, బ్లాక్మెయిల్కి ఉన్నంత తేడా ఉంటుంది అని చెప్పి అనగానే, ఏంటి బావా నువ్వన్న ప్రతి మాట నన్నే కదా అంటున్నావు, అలా అని నువ్వు అనుకుంటే నిన్నే అన్నట్టు, ఒకవేళ నీకు కాదు అనుకుంటే కాదు అన్నట్టు అని చెప్పేసి జగన్ ఆన్సర్ చెప్తా గగన్ ఆన్సర్ చెప్తాడు.
అంటే నీకు నాకంటే ఆ భూమినే ఎక్కువ అన్నమాట. అసలు మన కుటుంబంతో ఏమాత్రం సంబంధం ఉందా బావా? అది అది వచ్చిన విషయ వచ్చిన రాక ఎవరు తన అమ్మా నాన్న కూడా తెలీదు. తను ఒక అనాథ, తన ఆస్తి లేదు, అంతస్తు లేదు, జీరో. అలాంటి అమ్మాయి నీకు నచ్చడం ఏంటి బావా? నేను ఎంతో అందంగా, ఎంతో అణకువగా, ఎంతో చదువుకుంటూ ఎంత బాగా ఉన్నాను. నన్ను ప్రేమించు బావా, నేను నిన్ను ప్రేమిస్తాను. నువ్వు గనక ప్రేమిస్తే మా ఇంట్లో నీకు మహారాజు లాంటి స్థానం ఇప్పిస్తాను. స్టాప్ it నక్షత్ర, నువ్వు నాకు మహారాజు లాంటి గెటప్ ఇవ్వటం ఏంటి? నేను ఆల్రెడీ నా కాళ్ళ మీద నేను నిలబడుతూ మహారాజు లాగానే బ్రతుకుతున్నాను. నువ్వు ఇస్తే తీసుకునే పరిస్థితిలో నేను లేను అనగానే, చూడు బావా, ఇప్పటి వరకు ఒక లెక్క మీకు నీకు చెప్పాను. ఇక నుంచి నువ్వు నాకు ఫోన్లో నువ్వు గనక నన్ను ప్రేమించకపోతే చచ్చిపోతానన్న మెసేజ్ ఇంకా అలాగే ఉంది బావా, డిలీట్ చేయలేదు. దాన్ని ఎలాగోలా నేను వాడుకుంటే కనుక నీ పరిస్థితి ఏంటి బావా? అవునా, నా పరిస్థితి చూసావా? ఇప్పుడే కదా అడిగావు నీకు భూమికి తేడా ఏంటి అనని. ఇగో ఇదే తేడా. నచ్చితే నచ్చితే ఏం చేస్తావు? కాళ్ళు పట్టుకుంటావు, నచ్చకపోతే జుట్టు పట్టుకుంటావు. అది నీ క్యారెక్టర్. నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేసి నీ వైపు తిప్పుకోవాలని చూస్తున్నావు. నీ పప్పు ఏమి ఉడకదు నక్షత్ర. ఎందుకంటే ఆ మెసేజ్ నేను భూమి, నీకు ఫోన్ ఉంది కాబట్టి భూమి కోసమే పెట్టాను అనుకోవచ్చు. కాబట్టి ఇద్దరు అక్క చెల్లెల్ని ప్రేమిస్తున్నానని చెప్పేసేసి మీ నాన్నగారు క్రియేషన్ చేసుకుని ఒకవేళ భూమికి ఏమైనా చెప్పినా భూమి నమ్మదు. ఎందుకంటే నా క్యారెక్టర్ అలాంటిది కాదు, భూమి కూడా అలా నమ్మే మనిషి కాదు. ఇంకోటి ఏంటంటే నువ్వు ఇలాంటి చిన్న చిన్న చీప్ ట్రిక్స్ ప్లే చేసి నన్ను నీ వైపు తిప్పుకోవాలని చూస్తే జన్మలో అది సాధ్యపడదు. ఓకే బాయ్ అని చెప్పేసి అనగానే, బావా సారీ బావా, అలా మాట్లాడినందుకు నన్ను క్షమించు బావా, కానీ నీ మీద ఉన్న పిచ్చి ప్రేమతోనే అలా చేయాల్సి వస్తుంది బావా. నువ్వు లేనిదే నేను లేను బావా, నువ్వు నాకు కావాలి బావా అని చెప్పేసి అంటుంది. నువ్వు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా మా అమ్మ కరుగుతుందేమో, మా చెల్లి కరుగుతుందేమో, కానీ నేను కరగను. ఏంటి బావా, నువ్వైనా సరే పెళ్లి చేసుకోవాలి కదా, ఎవరినో ఒకరిని చేసుకుంటావు కదా, అది కొన్ని భూమి నిన్ను లవ్ చేయటం లేదు కదా, నన్నే ప్రేమించి చేసుకోవచ్చు కదా బావా అని చెప్పేసి అంటుంది. నువ్వు ఎన్ని నీతి కథలు చెప్పినా ఏం చేసినా నీ తండ్రి శరత్చంద్ర, అతని కూతురు అయ్యావు కాబట్టి ఎప్పటికీ నువ్వు నాకు భార్య కాలేవు, నేను నిన్ను ప్రేమించలేను అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి చాలా డిసప్పాయింట్ అవుతుంది నక్షత్ర. అంటే నేను మా నాన్నకి కూతురు అవ్వటమే నాకు శాపమా అని చెప్పేసి అనుకుంటూ, బావా దయచేసి చూడు బావా, నేను నీకోసం ప్రాణత్యాగమైనా చేస్తాను, నీకోసం చచ్చిపోవటానికైనా సిద్ధంగా ఉన్నాను బావా, తెలుసుకుని నన్ను చూడు బావా అనగానే, ఏంటి ఇదో రకమైన బ్లాక్మెయిలింగా? చూడు నక్షత్ర, నువ్వు చెప్తే అన్నీ వినడానికి నేను టెన్త్ క్లాస్ స్టూడెంట్ని కాదు.
ఒక బిజినెస్ చేస్తున్న బిజినెస్ మనిషిని, నన్నే పట్టుకుని పల్స్ తెలియని మాటలు మాట్లాడుకు, మర్యాదగా కిందకి దిగి ఇంటికి వెళ్ళిపో, ఇంటి దగ్గర నీకు మమ్మీ డాడీ అందరు ఎదురు చూస్తారు అని చెప్పేసి నోట్లో ఇల్లు కట్టుకుని చెప్తాడు గగన్. వినిపించుకోకుండా ఇంకా నీకోసం నేను చచ్చిపోతాను బావా, చచ్చిపోతాను బావా అని చెప్పి సైట్లో ఇంకా వెనక్కి తిరిగి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది నక్షత్ర. ఇంకా లాస్ట్ స్టెప్ వచ్చేసరికి తను అక్కడ స్టెప్ ఉందనుకుని ఇంకొక కాలు పెడుతుంది. కానీ లేకపోవటంతో ఐదు అంతస్తుల ఇంకా సుమారుగా ఎక్కువే ఉండొచ్చేమో. అక్కడి నుంచి గగన్ బావా అనుకుంటూ ఒక్కసారి కింద గిరాటి పడిపోతుంది. మనకి నేల మీద ఇంకా ప్రాణాలుతో పోరాడుతున్నట్టుగా మనిషి కింద పడిపోయి ఉంటుంది. ఇంకా అదే సమయంలో గగన్ వెంటనే డోర్ తీసుకుని పరిగెత్తుకుంటూ వస్తాడు. చూసి నక్షత్ర ఇలాంటి సిచ్యుయేషన్లో చూడటాన్ని చూసి జీర్ణించుకోలేడు. ఎంత పిచ్చి పని చేసావు నక్షత్ర, నక్షత్ర నక్షత్ర అని చెప్పేసి అంటూ ఉంటాడు. నక్షత్ర ఉలుకు పలుకు లేకుండా ఉంటుంది. ఇంకా తనకి చాలా ఒక రకమైన బాధ, మరొక రకమైన భయం కూడా వేస్తుంది. ఎందుకు ఈ అమ్మాయి ఇట్లా చేసింది, అనవసరంగా ప్రేమిస్తే ప్రేమించకపోతే చచ్చిపోతారా, అలా అయితే భూమి నన్ను ఇష్టపడలేదు, దానికి నేనేమైపోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి ఎలాగోలాగా హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి తీసుకువెళ్తాడు గగన్. ఇంకా నక్షత్రని తన కారులో వేసుకుని హాస్పిటల్కి బయలుదేరి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా నక్షత్రకి చాలాసార్లు అపూర్వ కాల్ చేస్తుంది. కానీ ఒక్క కాల్ కూడా రెస్పాండ్ కాకపోవడంతో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతసేపు అయింది, ఎక్కడికి వెళ్ళింది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు అని చెప్పేసి కంగారు పడుతుంది. ఫోన్ చెయ్యి అపూర్వ అనగానే, పిన్ని ఫోన్ చేయకుండానే కంగారు పడతానా, ఫోన్ కూడా ఎందుకనో not reachable not reachable అంటుంది, అసలు ఏం అర్థం కావట్లేదు, ఇది ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అసలు ఏం చేస్తుందోనని అని చెప్పి అనుకునే లోపల ఇంకా గగన్ దగ్గర నుంచి హాస్పిటల్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అపూర్వకి. హలో అపూర్వ గారా అనగానే, అవును, మీ అమ్మాయి నక్షత్ర అయినా? అవును. సరే మీరు అర్జెంటుగా ఇక్కడ ఒక హాస్పిటల్ అడ్రస్ చెప్తాను, అక్కడికి వచ్చేయండి అనగానే, ఎవరు మీరు మాట్లాడేది, మా నక్షత్రకి ఏమైంది, మా నక్షత్ర హాస్పిటల్లో ఉందా అని చెప్పి అనగానే, మేడం కంగారు పడకండి, హాస్పిటల్కి దగ్గరకు రండి, తను బాగానే ఉన్నారు అని చెప్పేసి మేనేజ్ చేస్తుంది ఇంకా హాస్పిటల్లో రిసెప్షనిస్ట్. ఇంకా వెంటనే అపూర్వ ఆగ మేఘాల మీద కారులో హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా తనతో పాటు గోరింటాకు పిన్ని కూడా వస్తుంది. అక్కడ ఉన్న పరిస్థితిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ గోరింటాకు. ఇంత ఘోరం జరిగిందేంటి అని చెప్పేసి అనుకుంటూ, అమ్మాయి దీని అందరికీ కారణం ఆ గగన్ గాడేనమ్మాయి, వాడు వల్లనే ఇంత జరిగింది, నువ్వు పగ తీర్చుకోవాల్సింది ఆ గగన్ గాడి మీద అని చెప్పేసి చెప్తుంది. ఇంకా వెంటనే గగన్ అక్కడ ఉండంగానే అపూర్వ, ఏంట్రా ఏం జరిగింది, నా కూతుర్ని ఎందుకు చంపాలనుకున్నావు అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తుంది. చూడు అపూర్వ, ముందు నా షర్ట్ని వదులు, పక్కకు జరుగు. మీ ఆవేశమే మిమ్మల్ని ఇలా మిమ్మల్ని మింగేస్తూ ఉంది. నీకెంత ఆవేశం ఉందో నీ పెంపకంలో పుట్టిన నీ కూతురికి కూడా అంతే ఆవేశం ఉంది. అయితే ఆ ఆవేశం నన్నేమీ చేయలేదు. నేను ఇంకా మానవతా దృక్పథంతో హాస్పిటల్లో తీసుకొచ్చాను. అసలు అంత పొగరేంటి, అంత అహంకారం ఏంటి మీకు అనగానే, ఏంట్రా అవకాశాన్ని తీసుకుని రెచ్చిపోతున్నావు? అవును, అవకాశం తీసుకుని రెచ్చిపోవటం ఏంటి? నా సైట్ దగ్గరకు వచ్చి నన్నే బ్లాక్మెయిల్ చేస్తుందా నీ కూతురు? చేసి చచ్చిపోతానంటుందా? నేను ప్రేమించకపోతే చచ్చిపోతుందంట. అదే నీ కూతురు పరిస్థితి. అంతగా ప్రేమించి అంతగా పెంచావన్నమాట. ఇప్పుడు చూడు, నీ కూతుర్ని నువ్వు భయం చెప్పుకోలేని పరిస్థితిలో ఉండి నువ్వు నన్నేం చెప్తావు? పద్దాక మా ఫ్యామిలీ జోలికి వస్తావు, మా అమ్మ జోలికి వస్తావు, మా చెల్లి జోలికి వస్తావు. నేను ఎప్పుడూ కూడా మీ జోలికి రాలేదు. కానీ మీరే మా కుటుంబాన్ని పద్దాక లైవ్లో పెడుతున్నారు. అయినా నా కుటుంబానికి నీకు నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉందిలే. ఏం పెంచావు? తల్లిదండ్రుల మధ్య పెరుగుతున్న నక్షత్ర పరాయి మగవాడిని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను వెంటపడి ఈరోజు ప్రాణాల దాకా తెచ్చుకుంది. అది మీ క్యారెక్టర్. మా ఇంట్లో మా అమ్మ మా నాన్న సపోర్ట్ లేకపోయినా మా చెల్లిని చాలా సాంప్రదాయంగా చాలా పద్ధతిగా పెంచుతుంది. మేమిచ్చిన పెళ్ళే చేసుకుంటుంది. నీ కూతురులాగా ఇష్టం లేకుండా వేరే వాళ్ళ మీద రుద్ది పెళ్లి చేసుకోవాలని మాత్రం అనుకోదు. చూడు, ఇప్పుడు నీతో మాట్లాడే సమయం నాకు లేదు. నా కూతురు పరిస్థితి బాగాలేదు. నేను తర్వాత దానికి ఏదన్నా అయ్యిందో నీ అంతు చూస్తాను. ఇలాంటి కేసులు చాలా చూశాను. పో పోవమ్మా అనుకుంటూ గగన్ పక్కకు వచ్చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర భూమి ఇద్దరూ కూడా ఇంట్లో కూర్చుని, వాళ్ళకి తెలియదు కదా, ఇంకా తన్ వాళ్ళ నాన్నకి దగ్గరుండి వంట చేసి వడ్డించి పెట్టాలని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా అలానే ఇంట్లో వంట చేసి అన్ని వెరైటీలు పెడుతుంది. ఇంకా శరత్చంద్ర గారిని తీసుకొచ్చి టేబుల్ దగ్గర, నాన్న ఈరోజు మీకు నేనే అన్నం కలిపి ముద్దలు పెట్టి కొసరి కొసరి వడ్డిస్తాను, నా చేతులతో మీకు అన్నం ముద్దలు తినిపిస్తాను అనగానే, సరే భూమి, నీ సరే నాకు కూడా ఎప్పటి నుంచో నీ వంట తినాలని ఉంది, చాలా గుమగుమలాడుతున్నావు, చాలా బాగున్నాయి అని చెప్పేసి అంటాడు. ఇంకా అలా అనడంతోనే ఇంకా భూమి అన్నం ప్లేట్లో వేసి పప్పు అన్నీ వేసి ముద్దలు చుట్టి పెడుతుంది. ఇంకా అలా పెట్టడంతోనే అవి చూసి శరత్చంద్ర గారు ఆకలి గుమాయించేస్తుంది, త్వరగా కలిపి పెట్టమ్మా అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి భూమి, ఉండండి నాన్న, ముద్దపప్పులో ఇలా ఆవకాయ వేసి కొంచెం నెయ్యి వేసి కలుపుకుని తింటే ఎంత బాగుంటుందో అని చెప్పేసి ఒక్కొక్క ముద్ద చేతిలో పెట్టి తినిపిస్తూ ఉంటుంది. వాటికి ఇంకా చాలా టేస్ట్గా ఉందని తింటూ ఉంటాడు. కానీ భూమికి శరత్చంద్ర గారికి నక్షత్రకి అలా అయిందని ఇంకా తెలీదు. ఇంకా తన శరత్చంద్రకి ఎన్నోసార్లు కాల్ చేస్తుంది అపూర్వ. తన ఫోన్ బెడ్రూమ్లో ఉండిపోవడంతో వినిపించకపోవడంతో అసలు తెలీదు. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీ వాళ్ళ తింటూ ఉంటే చూసి సంతోషపడిపోతూ ఉంటాడు. పోనీలే, మా భూమికి మా మామయ్య ఒక తండ్రి దొరికాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కానీ ఇంకా భూమి శరత్చంద్ర చాలా సంతోషంగా ఉండే సమయంలో ఇంకా బయటికి ఇంకా అక్కడ ఉన్న మీరా అందరూ వచ్చేస్తారు. భూమి భూమి నాకు కూడా పెట్టు, నాకు కూడా పెట్టు అని ఇంకా వాళ్ళందరికీ ముద్దలు కలిపి పెడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు, ఏమవుతుందో ఏంటో ఏం జరుగుతుందోనని. ఇంకా వెంటనే అపూర్వ తన కూతురు దగ్గరికి వెళ్ళి చూడాలి డాక్టర్తో మాట్లాడుతుంది. ఇప్పుడేం మాట్లాడడానికి వీల్లేదమ్మా, ఇప్పుడు మేమేం చెప్పలేం, తన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, మీరు కాసేపు బయట నించోండి, మా పని మమ్మల్ని చేయనివ్వండి, మేమే మీకు ఐసీయూలోకి పెట్టి పెట్టిన తర్వాత చూడడానికి చెప్తాను. ప్లీజ్ డాక్టర్, నాకు ఒక్కగానొక్క కూతురు, దానికి ఇంత కష్టం వచ్చింది, దాని పక్కనే నేను ఉంటాను, నన్ను ఎలో చేయండి డాక్టర్ అని చెప్పేసి అంటుంది. లేదు లేదు, మీరంతా బయట వెయిట్ చేయాల్సిందే, తనకి చాలా వర్క్ ఉంది, తనకి మొత్తం అంతా కూడా బ్లడ్ రావడంతో బ్లడ్ షార్టేజ్ అయింది, ముందు బ్లడ్ తెప్పించండి అని చెప్పి అనగానే అసలు బావ ఏం చేస్తున్నాడు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ కావటం లేదేంటి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా శారద గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ వెంటనే లిఫ్ట్ చేస్తాడు. కంగారు కంగారుగా ఉండేసరికి శారద అంటుంది, నాన్న గగన్ ఎక్కడున్నావురా, ఏమైంది అంత కంగారుగా మాట్లాడుతున్నావేంటి అనగానే, ఏం లేదమ్మా, అర్జెంటుగా మాట్లాడాలా అని చెప్పేసి అంటాడు. లేదు, నేను కొంచెం అర్జెంట్ వర్క్లో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను మమ్మీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా బయటనే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా భూమి ఇంకా గగన్కి ఎలాగైనా సరే కలిసి తన మనసులో మాట చెప్పి తన వైపున ఉన్న తప్పుని సరిదిద్దుకోవాలని చూస్తూ ఉంటుంది. కానీ గగన్ అవకాశం ఇస్తే బాగుండు అనుకుంటుంది. కానీ ఇంతలో చెర్రీ, మామయ్య మీ ఫోన్ రింగ్ అవుతుంది మామయ్య అని చెప్పి శరత్చంద్ర గారికి ఫోన్ తీసుకొచ్చి ఇస్తాడు. ఏంటి ఇన్నిసార్లు చేసింది అపూర్వ కాల్ అని చెప్పి అపూర్వకి కాల్ చేస్తాడు. చేసిన వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
ఏంటి అపూర్వ, ఏ హాస్పిటల్ అని చెప్పేసి ఇంకా వెంటనే పరుగులు తీసుకుంటూ పరుగులు పెడతాడు శరత్చంద్ర. శరత్చంద్ర వెనకాలే భూమి కూడా, ఇంకా చెర్రీ అందరూ కలిసి కారులో హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇంకా హాస్పిటల్లో మరి అపూర్వ, ఇటు గోరింటాకు, అటు గగన్ అందరూ అక్కడే ఉంటారు. ఇంకా వెంటనే రావడం రావడంతోనే దిగి పరుగులు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇంకా బావా అనుకుంటూ అపూర్వ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. మరి భూమి గగన్ దగ్గరికి వచ్చి అలా చూస్తూ ఉంటుంది. గగన్ భూమిలు మరి ఒకరినొకరు ఎదురుపడి చూసుకుంటున్నారా? గగన్ గగన్ భూమిని అర్థం చేసుకుంటాడా? ఏమైందన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.